సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతోంది. మున్సిపాలిటీని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ నూతన మున్సిపల్ చైర్మన్ గా ఆరో ward councillor Anand Swaroop Shetkar, vice chairman గా మూడో వార్డు కౌన్సిలర్ దారం శంకర్ ని ఎన్నుకున్న సభ్యులు. ఈ నెల ఇరవై ఆరున బీఆర్ఎస్ పార్టీకి చెందిన మున్సిపల్ చైర్పర్సన్ రుబీనా బేగంపై అవిశ్వాసం పెట్టిన కాంగ్రెస్ కౌన్సిలర్లు. అవిశ్వాస పరీక్షలో గెలిచి మున్సిపాలిటీని తన ఖాతాలో వేసుకున్న కాంగ్రెస్ పార్టీ.
నారాయణఖేడ్ మున్సిపల్ ఎన్నికల అధికారిగా జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల ద్వారా ప్రక్రియను నిర్వహించడం జరిగింది. ఆ ప్రక్రియలో భాగంగా పూర్తి కోరం వన్ బై టూ వంతు కావాల్సినటువంటి పూర్తి కోరం హాజరైన తర్వాత దాన్ని సంబంధించినటువంటి ఎన్నిక ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. ఆ ఎన్నిక ప్రక్రియలో భాగంగా కేవలం ఒకే ఒక ప్ర అభ్యర్థిని ప్రతిపాదించడం జరిగింది. ఆ వైస్ చైర్పర్సన్ మరియు చైర్పర్సన్ ఇద్దరు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. చైర్కి మన ఆనంద్ స్వరూప్ షట్కర్ సన్ ఆఫ్ అప్పారావు షేక్ షట్కర్ గారు మరియు vice chairperson Daram Shankar son of D Venkatesham గారు ఇద్దరు కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించబడింది.
నన్ను సహకరించిన సురేష్ షెట్కార్, అప్పారావు షెట్కార్, శేఖర్ రెడ్డి సాబ్, సుధాకర్ రెడ్డి గారికి, నా తోటి సోదరు కౌన్సిలర్ అందరికీ కూడా చైర్మన్గా ఎన్నుకున్నందుకు నేను thanks చెప్తా thanks చెప్తున్నాను. తప్పకుండా ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో తప్పకుండా నారాయణఖేడ్ మున్సిపాలిటీ అభివృద్ధి చేస్తానని మీ ముందు వాగ్దానం చేస్తున్నాను.
సహకరించిన నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లూరు సజ్జల సార్ గారికి, ఎక్స్ఎంపీ సురేష్ గారి గారికి, మా తోటి సభ్యులు కౌన్సిలర్ అందరికీ మా హృదయపూర్వక అభినందనలు. మా మీద నమ్మకం ఉంచి ఇక చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు సహకరించిన పెద్దలకు అందరికీ తెలుపుతూ ప్రజలకు అనుకూలంగా పరిపాలిస్తూ మంచి పేరు తెస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు నారాయణఖేడ్ మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, ముఖ్యంగా కొత్తగా ఎన్నికైనటువంటి నారాయణఖేడ్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారు మరియు వైస్ చైర్మన్ దారం శంకర్ గారు, మరి ఇతర సోదర కౌన్సిలర్లు, సోదరీమణి కౌన్సిలర్లు అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కాంగ్రెస్ కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. కాంగ్రెస్లో విసిగిపోయి ఎంతోమంది మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, మున్సిపల్ చైర్మన్లు ఎంతోమంది కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా పార్టీలో జాయిన్ కావడం జరుగుతూ ఉంది. ఇక ముఖ్యంగా మీకు ఇక్కడైతే తెలుసు, నారాయణఖేడ్ ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. రాష్ట్రంలో కూడా ఈ పరిపాలన అంతమొందాలే, గత టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన, మరి మరొకసారి ఇందిరమ్మ రాజ్యం రావాలి, మరొకసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తేనే ఖచ్చితంగా బడుగు బలహీన బలహీన వర్గాల వారి అభ్యున్నతికి పాటుపడుతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈరోజు పార్టీని అధికారంలో, కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూడా దాంట్లో భాగంగానే ఎంతోమంది కౌన్సిలర్లు మమ్మల్ని సంప్రదించి గత ప్రభుత్వంలో ఏం చేసినా కూడా నిరంకుశ పాలన ఉండింది, ఎవరికి కూడా ప్రజాస్వామ్య హక్కులు అనేటివి లేకుండా ఏకచక్రాధిపత్యం మొత్తము వాళ్ళు చెప్పిందే వేదం, ఎవరికి కూడా ఒక హక్కులు లేకుండా అందరి హక్కులు కాలరాస్తూ తాను ఒక్కడే పరిపాలన సాగించడం జరిగింది. దాంట్లోనే అందరు విసిగి వేసారిపోయి ఇక్కడ కూడా మార్పు కోరుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అవిశ్వాసం మొన్న అవిశ్వాసం నెగ్గితే మొత్తం మెజార్టీ పర్సన్స్ కూడా అవిశ్వాసానికి మద్దతుగా ఓటేయడం జరిగింది. ఈరోజు ఇరవై ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి ఎలక్షన్ కండక్ట్ చేసిన దాంట్లో కూడా వారు టీఆర్ఎస్ తరఫున ఎవరు కూడా నామినేషన్ వేయలేదు. కాబట్టి చైర్మన్ కానీ వైస్ చైర్మన్ ఎన్నిక కానీ నామినేషన్ ఎవరు కూడా ప్రతిపక్ష పార్టీల తరఫున ఎవరు కూడా వేయలేదు. కాబట్టి ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారు మరియు వైస్ చైర్మన్గా దారం శంకర్ గారు ఏకగ్రీవంగా ఎన్నికైనరు. వారందరికీ కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ముఖ్యంగా గత రివ్యూలో మీరు చూసినారు, చాలా లొసుగులు బయటపడినాయి, చాలా ప్రక్షాళన తీసుకురావాల్సిన అవసరం ఉంది. మరి అదే మళ్ళీ సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక ఛాలెంజ్.
మొత్తము మైనస్ బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ అభివృద్ధిని మళ్ళా చేయాలనంటే కొంచెం కష్టమైన పని. కాకపోతే అప్పుడే టీఆర్ఎస్ నాయకులు ఈ టీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు, ఇంకెప్పుడు వంద రోజుల దగ్గరకు వస్తుంది, ఇంకెప్పుడు మీరు చేస్తారని చెప్పేసి. అయ్యా, మీరు గత పది సంవత్సరాల నుంచి మీకు పరిపాలించడం అని చెప్పేసి ప్రజలు మీకు పట్టం కడితే పది సంవత్సరాలలా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోగా మొత్తం అవినీతిని పెంచి పోషించి అభివృద్ధి కుంటుపడి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పది సంవత్సరాలు వె-, వెనక్కి నెట్టేయడం జరిగింది. కాబట్టి మీకు అడిగే అధికారమే లేదు. వంద రోజుల వంద రోజులు అంటే రెండు వందల రోజులు కావచ్చు, మూడు వందల రోజులు కావచ్చు, కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని గతంలో మన్మోహన్ సింగ్ పీరియడ్లో కానీ, ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ పీరియడ్లో కానీ, ఎప్పుడు రాజశేఖర పీరియడ్లో కానీ, ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ఖచ్చితంగా వంద వంద శాతం కాకుండా తొంభై శాతం హామీలన్నా నెరవేర్చే విధంగా కృషి చేయడం జరిగింది. అందుకని ప్రజలు నమ్మి పట్టం కట్టినరు. నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు కూడా మళ్ళీ కాంగ్రెస్ వైపే చూస్తే పట్టం కట్టిండ్రు. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సంక్షేమము మరి అభివృద్ధి ఖచ్చితంగా కొనసాగించి మన తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో అత్యున్నత స్థాయిలో నిలబెట్టే విధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా మనము మన నారాయణఖేడ్ మున్సిపాలిటీని అభివృద్ధి అభివృద్ధి పదంలో నడిపించే విధంగా అందరం కలిసి కృషి చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాను. తర్వాత ముఖ్యంగా మీరు అందరూ చూస్తూ ఉన్నారు, రాష్ట్రంలో మనమందరం సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మిగులు బడ్జెట్ రాష్ట్రమైనటువంటి తెలంగాణ ఇస్తే వలస పాలకుల కంటే ఏంది నీచంగా పరిపాలించి గతంలో వలస పాలకులు వలస పాలకులు నీళ్లు నిధులు నియామకాలు వివక్షకు గురవుతామని తెలంగాణ రాష్ట్రం అని తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే అంతకంటే అధ్వాన్నంగా గత ప్రభుత్వాలు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజంగా తెలంగాణను పది సంవత్సరాలు వెనక్కి నెట్టేసే అభివృద్ధిలో కేవలం వారి కుటుంబంలోనే వారు అభ్యున్నతికి పాల్పడి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు మిగిలేయడం జరిగింది. అయినా కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు చేసిన తప్పిదాలన్నీ శ్వేతపత్రాల ద్వారా అసెంబ్లీలో ప్రజలకు తెలిసే విధంగా శ్వేతపత్రాలు విడుదల చేసి మన ఆర్థిక వ్యవస్థ ఎంత చిన్నాభిన్నమై జరిగిందో గత పది సంవత్సరాల్లో అందరికీ ప్రజలందరికీ వివరించి మళ్ళీ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి మరొకసారి ఇందిరమ్మ రాజ్యం తీసుకుని రావాలి, పేద బడుగు బలహీన వర్గాలందరి అభ్యున్నతికి పాటుపడాలనే ఉద్దేశంతోనే సోనియా గాంధీ గారు ప్రకటించిన ఆరు గ్యారంటీ స్కీమ్లను ఖచ్చితంగా అమలు చేసే విధంగా వారి ప్రయత్నం కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే నిన్ననే నిన్నటికి నిన్న చేవెళ్లలో వారు మరొక రెండు గ్యారంటీ హామీలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. రెండు వందల ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ మరియు రెండు వందల యూనిట్లు బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలకు, పేదల గుడిసెల్లో నివసించే బడుగు వర్గ మళ్ళా ఇందిరమ్మ రాజ్యం వస్తుందనే నమ్మకంతోనే పేదలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి గెలిపించారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఎంతోమంది సోదరీమణులు, మహిళా సోదరీమణులు కౌన్సిలర్లు, మహిళ తర్వాత సోదరులు కౌన్సిలర్లు ఆకర్షితులై ఈరోజు వారి అవిశ్వాసం ప్రకటించి, గత చైర్మన్కి అవిశ్వాసం ప్రకటించి ఈరోజు ఆనంద్ స్వరూప్ షెట్కర్ గారిని చైర్మన్గా మరియు దారం శంకర్ గారిని వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం చాలా శుభదాయకం. మరొకసారి అందరికీ వారిని అందరినీ చైర్మన్గా పార్టీ కట్టం కట్టి గతంలో ఉన్నటువంటి శివరావు షెట్కర్ గారి నుండి కిష్టారెడ్డి గారి వరకు, సురేష్ షెట్కర్ గారు, కిష్టారెడ్డి గారు అందరు ఎవరున్నా మన శాసనసభ్యులు కాంగ్రెస్ పరిపాలనలోనే అభివృద్ధి సాధించడం జరిగింది. కానీ కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రమంతా టీఆర్ఎస్ను గెలిపిస్తే నారాయణఖేడ్లో మటుకు రెండు వేల పద్నాలుగులో కిష్టారెడ్డి గారు కాంగ్రెస్ని గెలిపేయడం జరిగింది. అయినా దురదృష్టవశాత్తు బై ఎలక్షన్లు వచ్చినాయి. బై ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఎన్ని హామీలు ఇచ్చిండ్రో మీకు అందరికీ తెలుసు. ఎంత కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసినప్పటికీ కూడా ఇంకా ఏమో వెలగబెడతారు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ నాయకులు అని చెప్పేసి హరీష్ రావు గారు మాట్లాడినటువంటి కళ్ళబొల్లి మాటలకు ఆకర్షితులై తర్వాత ఈ నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉన్నది. ఎప్పుడు కూడా ఏ డబ్బులకు అమ్ముడు పోయేట కా బయలు కాదు ఎక్కడ కూడా. తర్వాత కుల సంఘాలనే మాట లేదు, అందరూ కలిసిమెలిసి హిందూ ముస్లిం సిక్ సాయి బాయి బాయి అని తర్వాత అన్ని కులాలు కూడా సమానంగా కలిసిమెలిసి సోదరులాగా జీవించేవాళ్ళు. కానీ దౌర్భాగ్యపు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ నాయకులు వచ్చిన తర్వాత మొత్తము వ్యవస్థనే కుప్పగూల్చి మొత్తము ఓట్లు కొనే విధంగా మొత్తం అవినీతిని పెంచి పోషించి కుల సంఘాలను అన్ని ఏర్పాటు చేసి కులాల వారీగా ఓట్లు కొనుక్కుంటూ కులాల వారీగా విభజించి గతంలో రాజుల కాలంలో ఎట్లా ఉన్నో అట్లాంటి పరిపాలన కొనసాగడం జరిగింది. దానికి అందరికీ విసిపోయే ఈరోజు, ఎందుకంటే ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి, దానికి నిదర్శనం ఈరోజే. గతంలో మొత్తం అందరినీ కాంగ్రెస్ పార్టీలో తరఫున గెలిచినటువంటి మండలాధ్యక్షులను, ఎంపీటీసీలను, సర్పంచ్లను కొంతమంది పార్టీ మారడానికి ఇష్టం లేకపోతే కూడా బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి ఆ రోజు బలవంతంగా పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. అన్ని అందరినీ అన్ని మండలాలను కూడా కుప్పకూలడం జరిగింది. ఈరోజు మళ్ళీ అదే పునరావృతం అవుతుంది. కానీ ఈరోజు బలవంతంగా ఎవరు చేయట్లేదు. వాళ్ళే వాళ్ళే కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధికి ఆకర్షితులు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.